చేగుంట మండల కేంద్రంలోని గిరిజన గురుకుల విద్యార్థులు సోమవారం ఉదయం గాంధీ చౌరస్తా వద్ద నిరసన వ్యక్తం చేశారు. గత ఆరు నెలల నుంచి గణితం లెక్చరర్ రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ జూనియర్ కళాశాలలో రెండో సంవత్సరం చదువుతున్న తమకు ఆరు నెలలుగా గణితం బోధించడం లేదని, భవిష్యత్తుపై భయంతో రోడ్డుపైకి వచ్చామని తెలిపారు. గురుకుల పాఠశాలపై అధికారులు తొందరగా స్పందించి తమ సమస్యను తీర్చాలని వారు కోరారు. ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన స్పోర్ట్స్ స్కూల్ ఉపాధ్యాయులు పిల్లలను నచ్చజెప్పి తీసుకెళ్లడం జరిగింది.
చెప్తున్నాం కదా మేడం వస్తుంది, అందరూ వస్తారు, మాట్లాడు.
మేడం మీరు అర్థం చేసుకోవాలి. అది వన్ టూ లెసన్స్ అయింది మేడం.
అక్కడ స్కూల్ ఖరాబ్ అయితే కూడా మేడమ్స్ వచ్చి సర్వీస్ చేశారు సార్.
టూ లెసన్స్ అయినాయి మేడం, మాకు హాఫ్ ఇయర్ లేదు.
మీకు చేశారా లేదా నాన్న?
మీకు హాలిడేస్ టైంలో చేయలేదా?
మేడం ఆ సర్వీస్ చేశారు కానీ మాకు టీచరే లేదు. అక్కడ ఏం చేయాలి మేము ఉండి కూడా? టూ సబ్జెక్ట్ హై స్కోర్ అది మా లైఫ్ మేడం. అది మేము రోడ్ మీద వచ్చిన పడితే అర్థం చేసుకోండి.
ఇది ప్రాసెస్ కాదు నాన్న, దీనికి ఒక ప్రాసెస్ ఉంది.
మేము మేడం మేము చాలా ట్రై చేసాం.
మీరు రాంగ్ చేస్తున్నారు నాన్న. మేడం, ఆ ప్రాసెస్
ఎడ్యుకేషన్ సెక్రటరీ వచ్చి కూడా ఏం చేయలేరు మేడం అక్కడ.
ఇది తప్పు నాన్న, ఇది మీరు వే- మీరు ఎంచుకున్న వే వే తప్పు, ఈ వే తప్పు అనేది.
మళ్ళీ తీసుకొస్తుందని చెప్పానా లేదా?
వినట్లేదు, ఎన్నిసార్లు చెప్పినా లెటర్ వచ్చింది
మీరు ఇంకా కన్సిడర్ మేడం
మీరు ఒక్కసారి కన్సిడర్
మేడం వస్తుందంటే మేడం
ఎఫర్ట్స్ వేరే
చేయండి, రాకపోతే మళ్ళీ మీ మీ ఇష్టాల ప్రకారమే వెళ్దాం పదండి.
రావట్లేదు వాళ్ళు. మేడం వచ్చేస్తాం మేడం, మేడం
ఫస్ట్ వాళ్ళ
ఫస్ట్ అయితే మీరు పదండి.
వస్తే మేడంతో పాటు వచ్చేస్తాం ప్లీజ్ మేడం.
మేడం మేడం సిక్ ఉన్నారు, మీకు తెలియదా?
డెసిషన్ ఏంది ఇట్లా ఇట్లా తీసుకున్నా నాన్న.
మేడం మేము హాఫ్ ఇయర్ అయిపోయింది, అందుకే డెసిషన్ తీసుకున్నాం.
మేడం ఫీవర్ ఉన్నప్పుడు మీరు ఇట్లా చేయడం మీకు ఎంత చేసింది ప్రిన్సిపల్ మేడం? ఇట్లా ఫీవర్ గా ఉంది, ఆమె ఉందా లేదా?
అందుకే ఆర్సీఓతో డీల్ చేసుకుంటాం మేడం మేము.
ఇంకా నేను చెప్పేది ఒకసారి ఇంకా మేడం ఇప్పుడు ఫీవర్ తోటి లీవ్ లో ఉన్నారు, ఇంతకు ముందే మెసేజ్ పెట్టింది.
ఇది కరెక్ట్ వే కాదు శిల్ప. దేనికైనా ఫీవర్ ఉన్నారు. ఆ.
కానీ ప్రూఫ్ కావాలా? సార్తోనే ప్రూఫ్ కావాలి.
అవును మేడం,
వన్ వీక్ రావాల్సింది. కరెక్ట్ టైంలో మీరు ఇట్లా చేస్తారు అనుకోలేదు అసలు.
బతుకున్నాం అక్కడ. హాఫ్ ఇయర్ అయిపోయింది ఈసారికి. మాకు జేఎంఎస్ అక్కడ ఏం ఫెసిలిటీస్ లేవు.
సార్ మాకు
మేము మేము భయపడడానికి కాదు, గురుకులంలోకి వచ్చింది. గురుకులం అనేది గవర్నమెంట్ది, మాకు రైట్ ఉంది అది అడగడానికి. ఆ గవర్నమెంట్ అయినా వాడి మనీ ఇవ్వట్లేదు, ప్రజల మనీ ఇస్తుంది సాలరీ. తొక్కలో ఏదేదో రక్షణ వాళ్ళది మళ్ళీ మేమే చూసుకుంటాం.
లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాను, లాస్ట్ టైంలో వచ్చి
ఐపీపీ కూడా గతి లేదు సార్ మాకు.
మాకు
ప్రైవేట్.
స్కూల్లో జేఎంఏ సబ్జెక్ట్ చెప్తుంటే మాకు ఐపీ కూడా గతి లేదు ఇక్కడ.
రోడ్ బ్లాక్ చేసినా మేము చెప్తాను నమ్ముతున్నాం. మేము చూసే పరిచయం మాకు ఇక్కడ మీరు ఇట్లా మేము దేని గురించి చేపిస్తున్నాం అనుకుంటున్నాం. మేము వాళ్ళు ఏడ్చుకుంటూనే చేస్తున్నారు.
హై స్కూల్ సబ్జెక్ట్ ఇది, మా వల్ల కాదు. చాలా ఓపిక పట్టినాం మేము. గవర్నమెంట్ రామనండి, ఇది పడుకుందా గవర్నమెంట్ ఏమైనా? స్టూడెంట్స్ ఫ్యూచర్ నాశనం అవుతుంటే ఇక్కడ అక్కడ కూర్చొని రూల్ చేస్తున్నారండి. మరి ముందు ఆర్సీ రమ్మనండి, చూసుకుందాము.
ఆర్సీ వస్తే మేము వస్తాం, మ్యాథ్స్ లెక్చరర్ కావాలి.
ఇక్కడ అడుగు పెడితేనే మేము స్కూల్లో అడుగు పెట్టేది. మేము గవర్నమెంట్ స్కూల్ నమ్ముకొని వచ్చింది ఎందుకు?
ఆరు నెలల మ్యాథ్స్ లెక్చర్ లేదంట
తిని పడుకోవడానికా?
కాదు మేడం, మేము విని విని చాలా ఓపిక పట్టి
తొక్కల ఫెసిలిటీస్ మాకేమొద్దు, మాకు ముందు టీచర్స్ కావాలి. మా ఫ్యూచర్ ఇది. మేము ఫెసిలిటీస్ పట్టుకొని ఏమైనా అక్కడ ఊగుతామా? తినడానికి పడుకొని కాదు మేము హాస్టల్కి వెళ్ళింది.
లాస్ట్ ఇయర్ కూడా ఇలానే ప్రెషర్ అయింది సార్ మాకు.
మా ఫ్యామిలీ ఒకటి కష్టాలు ఉంది మా ఫ్యామిలీకి. మా
ఇట్లా ఏడవద్దు అమ్మా శిల్ప, చూసే వాళ్ళకి ఎంత బాధ.
మేడం, మేము ఏడుస్తున్నాం అంటే చూడండి మాకు.
మేడం. మేడవద్దంటే జీవితం ఎంత ఎఫెక్ట్, ఒక ఒక ఎగ్జామ్ మీద పోదానంటుంది కదా.
అలా చెప్తే
పేరెంట్స్ తెలిసి ఎంత ఉంటుంది?
అందరికి తెలిసి ఈ విషయము. మేడం కూడా హెడ్ ఆఫీస్ కి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూనే ఉన్నారు, అక్కడి నుంచి పంపించాలి.
ఆరు నెలలు కూడా పాస్ చేస్తారా మేడం? ఆరు నెలలు అవుతుందని చెప్తారు.
అయ్యా జరుగుతుంది, అది మన చేతిలో వర్క్ కాదు, పైనుంచి పంపించాలి.
అరే వాళ్ళు ఏమంటారు, తినకుండా మేము ఉండాలా?